హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చేయబోతున్నానండి. చేయటం కూడా చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. Egg vankaya bhurji ఇలా చేసుకున్నారంటే కర్రీస్ ఏమీ లేకపోయినా పర్లేదండి, Egg vankaya bhurji ఒక్కటి ఉంటే చాలండి, టేస్టీగా తినేయచ్చండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ Egg vankaya bhurji ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మరి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మరి కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఓ పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఎప్పుడు ఒకే తీరుగా కాకుండా ఇలా కొత్తగా Egg vankaya bhurji ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు వేడి వేడి రైస్లో అయినా తినొచ్చు, లేదా ఇడ్లీ, చపాతీ, రోటీలో కూడా అద్భుతంగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందామండి. ఈ Egg vankaya bhurjiకి టైం కూడా ఎక్కువగా పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సన్నగా చాప్ చేసుకున్న పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి. బాగా పండిన టమోటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోండి. మరి టమోటా అనేది ఎక్కువగా యాడ్ చేయకండి, ఒక టమోటా యాడ్ చేస్తే సరిపోతుంది. మరి మీలో ఈ Egg vankaya bhurji ఎంతమంది తిన్నారో, టేస్ట్ చేశారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే వంకాయ మగ్గటానికి లేట్ అవుతుందండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి వంకాయ ముక్కలు మాత్రం. చక్కగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఇలా చక్కగా మగ్గించుకోండి. వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి అనిపించినప్పుడు ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి యాడ్ చేసేసుకోండి. మరి పొద్దు పొద్దున్నే ఉదయం పూట లంచ్ బాక్సెస్ కట్టించే వాళ్ళు హడావిడిగా చేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా Egg vankaya bhurji ప్రిపేర్ చేశారంటే రైస్ని ఈ Egg vankaya bhurjiతోనే తినేయచ్చండి. అంత చక్కటి రుచితో మంచి టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేపుకోవాలండి.
ఓ 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ వేపుకున్నామంటే మనకి ఎగ్ కూడా చక్కగా వేగిపోతుందండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్, జీలకర్ర powder 1 table spoon, half table spoon మిరియాల పౌడర్ యాడ్ చేసుకుని చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. మనం యాడ్ చేసిన ఈ మసాలా పౌడర్లంతా చక్కగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత చివరగా కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ Egg vankaya bhurji ready అయిపోయిందండి. మీరు ఈ Egg vankaya bhurji ఎందులోకి తీసుకున్న టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ Egg vankaya bhurji మీకు నచ్చిందా అండి? మరి ఈ Egg vankaya bhurji మీకు నచ్చితే ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.